అందరికీ నమస్కారం. kaarthika puranam 24వ అధ్యాయము. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావమును ఎంత వివరించినను ఎంత విన్నా సరే తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలనను, సూర్య చంద్రగ్రహణ సమయములందు స్నానాలు ఆచరించినను ఎంత ఫలము కలుగుతుందో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికిని అంత ఫలమే కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్తాను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అంటే ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజించాలి. దీనికి ఒక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరిస్తాను, సావధానుడవై ఆలకింపమని ఇట్లా చెప్పాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉన్నాయి. అందుచేత ఆ రోజు పెందలకాడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలచి సిద్ధముగా ఉన్నాడు. అదే సమయమున అక్కడికి కోప స్వభావుడగు దూర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలెనను గనుక తొందరగా స్నానమునకేగి రమ్మనమని కోరాడు. దూర్వాసుడందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళాడు. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లనుకొన్నాడు, ఇంటికొచ్చిన దూర్వాసుని భోజనమునకు రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చే వరకు ఆగితే ద్వాదశి ఘడియలు దాటిపోతాయి, వ్రతభంగము జరుగుతుంది. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపిస్తాడు. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలినవాడనవుతాను. ఏకాదశి నాడున ఉపవాసము నిష్ఫలమవుతుంది. ద్వాదశి విడిచి భుజిస్తే భగవంతునకు, భోజనము చేసిన దూర్వాసునకు కోపం వస్తుంది. అదియునుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశిస్తాయి. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పాడు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అవటం వల్ల నేను కటిక ఉపవాసము ఉన్నాను. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నాయి. ద్వాదశి గడియలలోనే భుజించాలి. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని వచ్చారు. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించాను. అందులకైనా అంగీకరించి నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమున సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరారు. అంతట ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భకాహారములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును పచనముగావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపము చల్లార్చడానికి అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలుగు చేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడై ఉన్నాడు. ఆ అగ్నిదేవుణ్ణి అందరూ సదా పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనా సరే భోజనం పెడతానని చెప్పి వానికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపస్శాలియు సదాచార సంపన్నుడును అయిన దూర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వారికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగుతుంది. అందువలన ఆయుక్షీణము కలుగుతుంది. దూర్వాసనంతటి వానిని అవమానమొనర్చిన పాపము సంప్రాప్తమగును అని వివరించారు. చతుర్వింశాధ్యాయము 24వ రోజు పారాయణము సమాప్తం. 25వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని శపించటం. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలిస్తుందో అటులనే చేయు. ఇక మాకు సెలవిప్పించు అని పండితులు పలికారు.
అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు. ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నెలా నిందిస్తారు? నిందించడు. నా తొలి పుణ్యఫలము నశించదు. కనుక మంచినీళ్లు తాగి ఊరుకుందును అని వారి ఎదుటనే జలపానము తాగారు. అంబరీషుడు జలపానమొనర్చిన మరుక్షణమునే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు కక్కుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవు ఎలా భుజిస్తావు? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నము పెడతానని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేశావు. అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కనుక నీవు నమ్మకద్రోహివౌదువే గాని హరిభక్తుడు ఎట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మల్ని అవమానించుట అంటే శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వము కలవాడివై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా మంచినీళ్లు తాగావు. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టావురా? నీ వంశముకు కలంకము రాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టారు. అంబరీషుడు ముని కోపమునకు గడగడా వణుకుతూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నా అజ్ఞానము చేత నేను కార్యము చేశాను, నన్ను రక్షించండి. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారు కనుక నన్ను కాపాడండి అని అతని పాదములపై పడ్డాడు. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమ కాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడువుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యముగాని సింహాసనముగాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధిగల దయాలేని బ్రాహ్మణుడవుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించాడు. ఇంకను కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవిస్తాను అని ప్రాధాయపడ్డాడు. కానీ దుర్వాసుడు ఇంకను కోపము పెంచుకొని శపించబోతుండగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టాడు. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు కక్కుతూ దుర్వాసునిపై పడబోయింది. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అక్కడి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెత్తాడు. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముతుండగా దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతం చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. పంచవింశాధ్యాయము 25వ రోజు పారాయణము సమాప్తం. మీకు అందరికీ నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.